Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Game changer cinema ద్వారా రామ్ చరణ్ గేమ్ని చేంజ్ చేశాడా లేదా అంటే కలెక్షన్స్ పరంగా అయితే గేమ్ని చేంజ్ చేసినట్లే మనకు కనిపిస్తుంది. అయితే ఏ గేమ్ అంటే తొలి రోజు కలెక్షన్స్ గేమ్. ప్రపంచవ్యాప్తంగా తొలి రోజు కలెక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుతం ఇండియన్ సినిమాకి. మనకు తెలుసు ఇప్పుడు టాప్ టెన్లో ఉన్న సినిమాలు అయితే ఆల్రెడీ ఖరారైపోయాయి. అయితే ఈ టాప్ టెన్ లిస్ట్లో రామ్ చరణ్ Game Changer అయితే చేరిందా లేదా ఒకసారి మనం అనాలిసిస్ చేస్తే మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది మాత్రం తొలి రోజు Game Changer నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అయితే నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు వసూలు చేసిన Game Changer తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా కలెక్ట్ చేసిన సినిమాల లిస్టులో టాప్ టెన్లో చేరిందా లేదా? అయితే ఫస్ట్ ప్లేస్లో పుష్ప టూ అనేది ఉందని మనకు తెలుసు. అయితే ఇంతకు ముందు ఈ ఈ లిస్ట్లో ట్రిపుల్ ఆర్ ఉండేది ఫస్ట్ ప్లేస్లో. అయితే ట్రిపుల్ ఆర్ రికార్డ్ని బ్రేక్ చేసి తాజాగా పుష్ప టూ ఫస్ట్ ప్లేస్కి వచ్చేసింది. దాదాపు మూడు వందల కోట్ల రూపాయలు. కరెక్ట్ ఫిగర్ మనం చూసుకుంటే రెండు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది Pushpa two. So triple R అనేది సెకండ్ ప్లేస్కి వచ్చేసింది. ట్రిపుల్ ఆర్ రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు ఫస్ట్ డే కలెక్షన్స్ రాబట్టింది. ఇక దాని తర్వాత bahubali టూ రెండు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది, మనకు తెలిసిందే. దీని తర్వాత లిస్ట్ మనం చూసుకుంటే kalki two eight nine eight A D నూట ఎనభై రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు ఫోర్త్ ప్లేస్లో ఉంది. అయితే రామ్ చరణ్ Game Changer ఇప్పుడు ఏ రికార్డ్ బ్రేక్ చేసింది అంటే ప్రభాస్ kalki బ్రేక్ చేసిందని మనం చెప్పాలి. kalki two eight nine eight A D నూట ఎనభై రెండు పాయింట్ ఆరు కోట్ల రూపాయలు వసూలు చేస్తే ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు తొలి రోజు కలెక్షన్స్లో Game Changer నూట ఎనభై ఆరు కోట్ల రూపాయలు అంటే kalki టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీని క్రాస్ చేసి ఫోర్త్ ప్లేస్కి వచ్చేసిందనమాట. ఇప్పుడు kalki అనేది ఫిఫ్త్ ప్లేస్కి రావడం జరిగింది. ఇక ప్రభాస్ సలార్ అనేది ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నది కాస్త సిక్స్త్ ప్లేస్కి వచ్చేసింది నూట అరవై ఐదు కోట్ల రూపాయలు. kgf టూ సిక్స్త్ ప్లేస్లో ఉన్నది కాస్త సెవెంత్ ప్లేస్లోకి వచ్చేసింది నూట అరవై రెండు కోట్ల రూపాయలతో. ఇక devara నూట నలభై ఐదు కోట్ల రూపాయలు. తలపతి విజయ్ cinema లియో ఏదైతే ఉందో అది నూట నలభై రెండు కోట్ల రూపాయలు. ప్రభాస్ ఆది పురుష్ నూట ముప్పై ఆరు కోట్ల రూపాయలు. అలాగే షారుఖ్ ఖాన్ jawan నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అయితే టాప్ టెన్ లిస్ట్లో ఇప్పుడు ఎవరు స్థానం కోల్పోయారు అంటే షారుఖ్ ఖాన్ jawan cinema అయితే టాప్ టెన్ లిస్ట్ నుంచి బయటకు వెళ్ళిపోయింది, లెవెన్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ఫోర్త్ ప్లేస్కి Game Changer రావడంతో ఇప్పుడు టెన్త్ ప్లేస్కి ఆది పురుష్ రావడంతో jawan అనేది టాప్ టెన్ లిస్ట్లో స్థానం కోల్పోయిందనే చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ starting first day mixed talk తెచ్చుకున్నప్పటికీ కూడా కలెక్షన్స్ పరంగా Game Changer అనేది దుమ్ము రేపిందనే చెప్పాలి. మరి ఓవరాల్ కలెక్షన్స్ ఎంత వస్తాయో అనేది తెలియాలంటే మాత్రం మనం కొంచెం వేచి చూడాల్సిందే.